దసరా దేవి శరన్నవరాత్రులలో ఏడవ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి షష్ఠి తిథి ప్రారంభమయ్యి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు షష్ఠి తిథి ఉన్నదండి. ఏడవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం రోజు. దసరా దేవి శరన్నవరాత్రుల ఏడవ రోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రోజున పూజను నిర్వహించుకోవాల్సిన శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల నుండి పగలు పన్నెండు గంటల లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. సాయంత్రం వేళ పూజను చేసుకోవాల్సిన సమయం సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషం నుండి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు. ఈ రోజున మహాచండీదేవికి నైవేద్యంగా కట్టు పొంగల్ని నివేదన చేస్తారు. ఈ రోజున అమ్మవారికి బంగారు రంగు గల చీరతో అలంకరిస్తారు. పసుపు రంగు పువ్వులతో అమ్మవారిని అర్చిస్తారు. ఈ మహాచండీ సప్తశతి, దుర్గా సప్తశతి, చండీ అష్టోత్తరంతో అమ్మవారిని పూజించాలి. లేదంటే ఓం మహాచండీయై నమః అనే మూల మంత్రంతో అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం, దక్షిణ తాంబూలాన్ని ఇస్తే చాలా మంచిది. దేవిని పూజించడం వల్ల శత్రుపీడ తొలగిపోతుంది.